శ్రీకాళహస్తి మోటార్ వాహన తనిఖీ కార్యాలయంలో శ్రీకాళహస్తి పరిధిలోని పాఠశాలలు మరియు కళాశాలల కరస్పాండెంట్లు మరియు ప్రిన్సిపాళ్లతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో శ్రీకాళహస్తి మోటార్ వాహన తనిఖీ అధికారి దామోదర్ నాయుడు మాట్లాడుతూ ప్రస్తుతం అన్ని స్కూళ్ల బస్సులకు భద్రతాపరమైన తనిఖీలు చేయవలసిందిగా అవసరం ఉందని తెలిపారు. అలాగే కొత్త బస్సులన్నిటికీ ఫైర్ అలారం సిస్టమ్ మరియు ఫైర్ ప్రొటెక్షన్ సిస్టమ్ ఏర్పాటు చేసి ఉండాలని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది కంటే పాత వాహనాలకి ఈ సిస్టమ్ అవసరం లేదు, కానీ అన్ని బస్సులకి రెండు అగ్నిమాపక యంత్రాలు మరియు అత్యవసర ద్వారం ఉండాలని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో అద్దాన్ని పగలగొట్టి బయటకు రావడానికి డైమండ్ ఎడ్జ్ హ్యామర్ ప్రతి వాహనంలో అమర్చాలని తెలిపారు. ప్రతి డ్రైవర్ అనుకోని ప్రమాదం జరిగినప్పుడు అగ్నిమాపక యంత్రాన్ని ఎలా వాడాలో తెలుసుకుని ఉండాలని, ప్రమాద సమయంలో విద్యార్థులను త్వరితగతిన బస్సు నుండి బయటకు పంపాలని తెలిపారు. పాఠశాల యాజమాన్యాలు వారికి ఉన్న ప్రతి బస్సును భద్రతాపరమైన అన్ని అంశాలు చట్టపరంగా ఉండేటట్లు చూసుకోవాలని ఆదేశించారు. ఏ విధమైన లోటుపాట్లు ఉన్నా ఎడల సరిచేసుకోవాలని, తనిఖీలలో పట్టుబడిన ఎడల వాహనాలను సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి పరిధిలోని కళాశాల కరస్పాండెంట్లు, ప్రిన్సిపల్లు తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఈ సేఫ్టీ విషయంలో ఏ మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా, ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే ఖచ్చితంగా వెహికల్ అయితే మేము సీజ్ చేస్తాం. అది మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే స్టేట్ వైడ్ జరిగే ప్రోగ్రామ్స్ ప్రతి వెహికల్ను ఆడిట్ చేయాల్సి వస్తుంది. ప్రతి డ్రైవర్కు లైసెన్స్ పక్కా ఉండాలి. ఈ మధ్యకాలంలో అందరూ ఏం చేస్తున్నారంటే లైసెన్స్ అంటే ఇంట్లో పెట్టాం సార్, ఆ నెంబర్ మీరు చూసుకోండి సార్ అనే స్టేజ్కి వచ్చారు. అలా కాదు, మీ రికార్డ్స్ అన్నీ ఒకసారి జిరాక్స్ ఉండాలి, ఖచ్చితంగా డ్రైవర్ లైసెన్స్ కూడా ఉండాలి, ఒక అటెండర్ ఖచ్చితంగా ఉండాలి. మీకు చెప్పాను కదా ఇంతకు ముందే. అదేవిధంగా ఖచ్చితంగా డోర్ దగ్గర డోర్ ఆపరేట్ చేసేదానికి ఖచ్చితంగా ఒక అటెండర్ని అయితే పెట్టండి. డోర్ లాక్ జాగ్రత్తగా ఉండేట్టుగా చూసుకోండి. అట్లాగే పిల్లల్ని ఎవరిని అలో చేయొద్దండి. ఎందుకంటే పిల్లలు కొంచెం పెద్దలు అయిన తర్వాత సరదాగా వాళ్ళు వచ్చి డోర్ వేయడం, డోర్ తీయడం చేస్తూ ఉంటారు. డోర్ దగ్గర అసలు పిల్లల్ని ఎవరిని నిలబెట్టించే పరిస్థితి లేకుండా చూసుకోండి. ఇవన్నీ జాగ్రత్తలు చూసుకుంటేనే వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. మీ స్కూల్స్కి మంచి పేరు ఉంటుంది, మన కాళహస్తిలో ప్రమాదాలు లేకుండా ఉంటాయి. లేకుండా ఏ చిన్న జరిగినా ఫలానా స్కూల్ వాళ్ళ విషయంలో ఇట్లా జరిగిందంటే ఇంకా మీకే చెడ్డ పేరు వస్తుంది. దాని మీద మళ్ళీ యాక్షన్స్ కూడా చాలా కఠినంగానే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు చాలా సీరియస్గా ఉంది కాబట్టి గవర్నమెంట్ మీద. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా పాటించండి. మీకు ఈ నోట్సు, ఈ డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను మీ గ్రూప్లో షేర్ చేస్తాను. అందరూ దాన్ని పాటించి పదో తారీఖు లోపల మీరు ఆ లోపాలన్నీ ఏమన్నా సరి చేసుకొని నాకు మీరు సర్టిఫై చేస్తూ స్టాంప్ వేసి నాకు ప్రతి వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ నాకు ఇవ్వాలి. సరేనా?
ఈచ్ వెహికల్ ఒక సార్.
అవును, తక్కువే కదా.
ఈచ్ వెహికల్ ఒక
పెద్ద వెహికల్స్ పెద్ద స్కూల్స్ అయితే పది ఉంటాయి, చిన్న స్కూల్స్ అయితే తక్కువే ఉంటాయి. వీలైతే దాంట్లో డ్రైవర్ డీటెయిల్స్ కూడా ఒకటి పెట్టేసి ఆ డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ ఒకటి పెట్టండి, దాన్ని మార్చేసి.
సరే.
ఇంకేమైనా మీ ఇబ్బంది ఏమైనా ఉంటే చెప్పండి, మా తరపు నుంచి మేము ఏమైనా చేయాల్సింది చేస్తాం.